హాయ్ అండి అందరికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే చాలా చాలా thanks అని చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం నా ఛానల్లో నేనైతే బ్లౌజ్ కటింగ్ వీడియో అనేది పెట్టడం జరిగింది. దానికైతే మంచి రీచ్ అనేది వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అందుకే ఈరోజు స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. దీన్ని కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. నాకు అయిన ఎక్స్పీరియన్స్ తోటి మీకు ఎలా వీడియో మీకు అర్థమయ్యేటట్టు ఉంటుందో అని చెప్పేసి నేనైతే పెట్టడం జరిగిందండి. నేను ఫస్ట్లో నేను ఎలా నేర్చుకున్నాను, నాకు ఎలాంటి సంఘటనలు ఎదురయ్యాయని చెప్పేసి అవన్నీ మీకైతే క్లారిటీగా చెప్పడం జరిగింది. వీడియో లెంతీగా ఉందని చెప్పేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. Please subscribe first of all. మన దాంట్లో ఫస్ట్ వీడియో అయితే కటింగ్ చూసారు కదా. ఇప్పుడైతే నేను ఇది స్టిచ్చింగ్లో ఫస్ట్ తీసుకున్న స్టెప్ ఏంటంటే బ్యాక్ పార్ట్ ఉంది కదా, దాన్ని అయితే ఇట్లా ఓపెన్ చేసేసి లైనింగ్ అండ్ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దానికైతే ఫస్ట్ అయితే మనమైతే కుట్టు అనేది వేసుకుంటున్నానండి. చూడండి, చుట్టూ అనేది కుట్టు వేసుకోవాలి. అంటే చిన్న కుట్టుతో కాకుండా కొంచెం పెద్దగా ఉంటుంది కదా కుట్టు, నెంబర్ మార్చుకుంటాం కదా, అలా చేసేసుకొని అయితే కుట్టు అనేది మొత్తం టోటల్గా రౌండ్గా వేసేస్తున్నాను. ఆ షేప్స్ అలాగే సేమ్ అలాగే వేయాలి, ఎక్కడ ముడత రాకుండా చూసుకోవాలండి. ఫస్టే చెప్తున్నాను నేను. మనం లైనింగ్ అనేది కరెక్ట్గా కట్ చేసుకుంటేనే మనకు శారీలో ఉన్న బ్లౌజ్ పీస్ అనేది కూడా కరెక్ట్గా వస్తుందండి. ఇలా అంతా చుట్టూ కట్ చేసుకున్నాక ఎడ్జెస్ అనేది ఎక్స్ట్రా ఉన్నాయి కదా, అవి మనమైతే సీజర్తో అయితే కట్ చేసుకోవాలండి. చూసారు కదా, నాకు ఇక్కడ ఎక్కడ అంటే బుగ్గల్లా రాకుండా, అంటే ఎక్కడ ఎక్స్ట్రా రాకుండా ఉంది కదా, అలా నీట్గా వచ్చినాక తర్వాతకే మనం ఇలా కట్ చేసుకోవాలి. లేదంటే ఎక్కడైనా మనకు బుగ్గలుగా ఉన్నట్టయితే, అంటే ఎక్స్ట్రా క్లాత్ వచ్చి ఇట్లా బుగ్గగా వచ్చినట్టయితే మనము మళ్ళీ కుట్లు ఇప్పేసి అయితే వేసుకోవాలండి కంపల్సరీగా. మీరు చూస్తున్న వీడియోలో అయితే ఈ మిషన్ అనేది అయితే మా అత్తయ్యదండి. ఇది తను అయితే దాదాపు ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ క్రితం తను కొనుక్కొని కుట్టిన మిషన్ ఇది. దాంతోటే నేనైతే ఇప్పటివరకు అయితే రన్ అవుతుంది నాకైతే మిషన్ వర్క్ అనేది. దానికి నేనైతే మోటార్ అనేది ఫిట్ చేసుకొని కుట్టుకుంటున్నా. నేనైతే బయట వాళ్ళు అయినా కుడుతున్నా, నా అయినా నేను కుడుతున్నా, అందరి కుడతానండి. ఫస్టే నేను చెప్తున్నాను, మీరు అనుకోవచ్చు ఈ పాత మిషన్ మీదనే ఇంత టాలెంట్ ఉందా అని చెప్పేసి. ఓల్డ్ is gold అంటారు కదా. ఇప్పుడు చూడండి, బ్యాక్ సైడ్ అయితే మనమైతే టక్స్ అనేది పెట్టుకుంటున్నాము. అలా భుజానికి మధ్యలో ఉంచలైతే మనమైతే ఆ స్ట్రైట్గా ఉంది కదా, అలా తీసేసుకున్నాక మనకు మిషన్ నుండి సూది నుండి నేను ఫింగర్ పెట్టాను కదా, అక్కడి వరకు అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే కుట్టు వేసుకోవాలండి. నాది కొంచెం దారం తెగుతూ ఉంది, అందుకే పెడుతున్నా. చూసారు కదా, అలా క్రాస్గా తీసేసుకుంటే సరిపోతుంది. నేను ఒక్కొక్క దాని గురించి అయితే మీకు క్లారిటీగా వీడియో చేసి అయితే పెడతానండి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇక్కడ టూ సైడ్స్ అయితే మనం అలా టక్స్ అయితే వేసుకోవాలండి. ఇక్కడైతే హాఫ్ ఇంచు అంత లెంత్ తోటైతే టక్స్ అనేది వేస్తున్నాను. చూసారు కదా, మనకు అలా వేయడం వల్ల మిడిల్ పార్ట్ చాలా బాగా సెట్ అయిపోతుంది బ్యాక్ సైడ్ అయితే. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఉన్న పీస్ ఒకటైతే జాయింట్ చేసేసుకొని అయితే పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి నడుము పట్టీకి అనేది వేస్తున్నాను. చూసారు కదా, మీకు ఆల్మోస్ట్ ఈ చిన్న చిన్నవి చెప్పనవసరం లేదనుకుంటున్నాను, ఎందుకంటే మనం టక్స్ వేసుకునే దాన్ని బట్టి మనకు బ్లౌజ్ అనేది స్ట్రెచబుల్గా ఉందా లేదా అని తెలుస్తుందండి. ఈ చిన్న చిన్న వాటి గురించి కూడా మీకు కావాలని అంటే నేను సపరేట్గా వీడియో అనేది చేసి పెడతాను. కావాలని అనుకుంటే కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. చూసారు కదా, బెల్ట్ అనేది ఈ విధంగా వేసుకోవాలి. ఒక్కొక్క దాని గురించి కూడా మీకు క్లారిటీ అనేది చెప్తాను. ఇప్పుడైతే దాన్ని అయితే తిప్పేసి మనమైతే ఒకటి నెంబర్ మార్చుకొని పెద్ద కుట్టు వేసుకోవాలి. నడుం బెల్ట్ అనేది మనం హెమ్మింగ్ చేసుకోవాలి కాబట్టి హెమ్మింగ్ చేశాక ఆ కుట్టు అనేది ఇప్పేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ పార్ట్ అయితే మనకైతే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా బాగా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం ఏంటంటే మార్కింగ్ చేసేది ఏంటంటే నడుము లూజ్ అనేది మనకు ఫిట్టింగ్ చేసుకోవడం కోసం అయితే మనం నడుము లూజులో ఫోర్త్ భాగం అంటే ఒకవేళ ట్వంటీ వచ్చింది అనుకోండి, ఒక ఫైవ్ అన్నట్టు ఫైవ్కి మార్క్ చేసుకొని అలా పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే షేప్ బెల్ట్స్ అయితే నేను ముందుగానే మీకు షేప్స్ అనేది అయితే కట్ చేసి పెట్టలేదు, ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను ఉల్టా సీదా కోసం. ఇప్పుడైతే డబల్ ఫోల్డ్ చేసిన లైనింగ్ క్లాత్ని అయితే దాని మీద వేసి అయితే కుట్టేసుకోవాలి. నేను ఎప్పుడైనా సరే కటింగ్ చేసేటప్పుడైతే షేప్ బెల్ట్స్ అనేవి షేప్ రావడంగా కట్ చేసుకోనండి ఎప్పుడైనా. ఇలా నేను లైనింగ్ మీద బ్లౌజ్ అనేది పెట్టేసి కుట్టుకున్న తర్వాతకే నేనైతే షేప్స్ అనేది ఎవరి బ్లౌజ్కి ఎలా తీయాలి అని చెప్పేసి అయితే కుట్టేసుకుంటున్నాను. చూడండి, ఉల్టా తీసేసి కూడా కింద నుంచి ఒక కుట్టు వేస్తున్నాను. ఇలా చేయడం వల్ల మనకైతే షేప్ బెల్ట్స్ అనేవి చాలా నీట్గా వస్తాయి. కింద కుట్టు వేయడం వల్ల కూడా స్టిఫ్గా ఉంటాయి బ్లౌజ్కి అనేది. దీని మీద డబల్ స్టిచ్ అనేది కూడా వేస్తున్నాను చూడండి. ఇలాగే రెండింటికైతే వేసుకున్నాక మనం కొలతకి ఇచ్చిన బ్లౌజ్ వాళ్ళది ఉంటుంది కదా, వాళ్ళ బ్లౌజ్ తోటే వాళ్ళ షేప్ బెల్ట్స్ అనేవి ఎంత సైజు ఉన్నాయో ఫస్ట్ కొలుచుకోవాలండి. అప్పుడు ఇబ్బంది లేకుండా వాళ్ళ బ్లౌజ్కి అయితే ఎంత ఉన్నాయో మనం అదే విధంగా పెట్టడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ నేను కొలుస్తున్నాను. ఇది మళ్ళీ మార్కింగ్ ఏంటంటే ఆ పైన కుట్టు వేసుకోవడానికి పైన క్లాత్ సేమ్ అదే ఫోల్డ్ చేసేసి ఆ కింద డౌన్ అనేది కటింగ్ అట్లా వెళ్ళాలండి. చూడండి, మార్క్ చేస్తున్నాను. అదే విధంగా మనం కట్ చేసుకుంటే మనకు షేప్స్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిపోతాయి. చూసారు కదా, షేప్ బెల్ట్స్ అయితే ఇలా ఎవరికైనా సరే ఇలానే కట్ చేసుకోవాలి. ఎంత పర్సనాలిటీ వాళ్ళకైనా వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ తోటైనా ఇలానే మార్కింగ్ చేసుకొని రెడీ చేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అయితే ఫ్రంట్ పార్ట్ అనేది చూద్దాము. ఫ్రంట్ పార్ట్కి కూడా ఇచ్చిన కొలత బ్లౌజ్ తోటి వాళ్ళ చెస్ట్ టక్స్ అనేవి ఫస్ట్ కింది టక్ పెద్దగా వేస్తారు చూసారా, అది ఎంత దూరంతో వేశారని చెప్పేసి అయితే నేనైతే మార్క్ చేయడం జరుగుతుంది. ఆ మార్కింగ్కి అటు ఇటు అంటే కొంచెం దూరంతో అయితే మనం టక్స్ వేసుకోవాలి కదా, అది కూడా టూ ఇంచెస్ దూరంతో అయితే రెండు టిక్స్ అనేది చేశాను. అలా రెండింటికి మార్కింగ్ అనేది పెట్టేసుకున్నాక వాటిని అయితే డబుల్ స్టిచ్ అనేది వేస్తున్నాను. చూడండి, ఇలా బుగ్గలు రాకుండా వేసుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, బుగ్గలు వచ్చాయనుకోండి కంపల్సరీగా మీరు ఆ కుట్టంతా విప్పేసి నీట్గా వేసుకోవాలి. పోనీలైతే ఏముంది అని అనుకుంటే మీకైతే బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ అయితే అస్సలు కుదరదండి. చాలా చెప్పాలి అంటే ఇక అది కుదరదంటే అది ఖరాబ్ అయినట్టే మీ బ్లౌజ్. ఫస్టే చెప్తున్నాను, నీట్గా కుట్టేసుకోండి, నీట్గా కట్ చేసుకోండి. లైనింగ్ శారీ బ్లౌజ్ ఇలా అయితే కుట్లేసుకున్నాక ఎక్స్ట్రా పార్ట్స్ అనేవి అయితే కట్ చేసి పెట్టేసుకోవాలండి. రెండింటిని అయితే ఇలానే చేసేసుకున్నాను నేను ఇక్కడ చూసారు కదా. ఇప్పుడు మనం ముందుగా మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా టక్స్ వేసుకోవడానికి, సేమ్ అదే దాన్ని ఇప్పుడు నేను ఇలా ఫోల్డ్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఆ ఫోల్డింగ్ అనేది నాకైతే వన్ ఇంచ్ వస్తుంది. ఆ ఫోల్డింగ్ అనేది వన్ ఇంచ్ వచ్చాక దాన్ని అయితే మిషన్ మీద కుట్టేసేటప్పుడు అయితే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు అంటే కుట్టు పడాలండి. వన్ అండ్ హాఫ్ ఇంచు తోటి ఆ టక్ అనేది వేయాలి. అలా క్రాస్గా వేయడం వల్లనే మనకు ఆ టక్స్ అనేది బాగా కుదురుతాయి. రౌండ్ షేప్లో ఇలా తిరిగినట్టు వేస్తే మాత్రం అస్సలు బాగోదు, కొంచెం షార్ప్గా ఉన్నట్టుగా వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు వీటిని రెండింటిని అయితే ఇలా ఫోల్డ్ చేసేసి దాంట్లో ఒక పావు ఇంచ్ అయితే నేనైతే మధ్యలో టక్ అనేది వేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు అక్కడ నుంచి నేను ఇలా చూపిస్తున్నాను. ఆ ఫోల్డింగ్లో మనకు స్ట్రైట్గా వస్తుంది లైన్ అది. దాని మించలు కూడా ఒక టూ ఇంచెస్ అయితే ఒక వేసేసుకోవాలి కుట్టు, చాలా బాగా నీట్గా వస్తుంది అలా వేయడం వల్ల. ఇక్కడ మధ్యలోంచెలు కూడా నేనైతే వేస్తున్నాను, కొందరైతే వేయరు, నేనైతే అందరికీ వేస్తాను. నాకు అది వేయడం వల్లనే షేప్ అనేది బాగా కుదురుతుందని చెప్పేసి అయితే నమ్మకం. కాబట్టి నేను అన్ని బ్లౌజులకైతే ఇలానే చేస్తాను, ఎవరికైనా చేస్తాను ఇలానే. చూసారు కదా, రెండు భాగాలకైతే ఇలానే మనమైతే కుట్లు అనేది వేసుకోవాలి. మీకు దీని గురించి ఇంకా క్లారిటీగా కావాలని అనుకుంటే కామెంట్ చేయండి, నేను సపరేట్గా దీని గురించి ఫ్రంట్ పార్ట్ గురించి అయితే వీడియో చేసి పెడతాను. మాకు కుదరట్లేదు అని అనుకుంటే మనకు ఎలా టక్స్ అనేవి ఇవ్వాలని చెప్పేసి అయితే నేను సపరేట్ వీడియో చేసి పెడతాను, కామెంట్ చేయండి. చూసారు కదా, సేమ్ ఈక్వల్గా వచ్చేసింది. మనం కుట్టు వేసుకోవడానికి మార్కింగ్ చేస్తున్నా ఇక్కడ నేనైతే. ఇలా మార్కింగ్ ఎందుకు చేశానంటే మీకు అర్థమయ్యే విధంగా ఉంటుందని. ఆ మార్కింగ్ నుండి మనం షేప్ బెల్ట్లో కూడా మార్కింగ్ చేసాం కదా, ఆ మార్క్ ఈ మార్క్ కలిసేటట్టుగా పెట్టేసి అయితే మనం ఇదైతే కుట్టు వేసుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్ అయితే అస్సలు లాగకూడదండి, నీట్గా వేసుకోవాలి. లాగినట్టు పడితే అది కొంచెం సాగినట్టు వస్తుంది, మనకు ముందు పార్ట్ అనేది అస్సలు కుదరనే కుదరదు. కాబట్టి లాగకుండా అంటే గుంజినట్టు చేస్తే సాగినట్టు అవుతుంది క్లాత్ అనేది. అలా చేయొద్దండి. అది మన షేప్ బెల్ట్ క్లాత్ ఎలా అయితే నీట్గా ఉంటుందో సేమ్ అదే విధంగా దీన్ని కూడా అలా నీట్గా కుట్టేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్టు వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు పైనుంచి అయితే అది నీట్గా కనబడడం కోసం అయితే పైనుండి కూడా నేనైతే ఒక కుట్టు అనేది వేస్తున్నాను. చాలా సింపులేనండి బ్లౌజ్ కుట్టడం, అందులో బ్రహ్మ విద్య ఏం లేదు. అర్థమైందంటే ఓ ఇంతేనా అని అనిపిస్తుంది. ఫస్ట్లో నాకు కూడా చాలా టెన్షన్గా ఫీల్ అయ్యేదాన్ని. ఇప్పుడు కుట్టొచ్చాక ఇంతేలే, ఎలాంటి బ్లౌజ్ అయినా సరే చిట్కలో కుట్టేసుకోవచ్చు అనిపిస్తుంది నాకైతే. చాలా వరకు అయితే నేను ఫోన్లో చూసి నేర్చుకున్న బ్లౌజ్లే చాలా వరకు నాకు బాగా అనిపించిందండి. చూసారా, ఇక్కడ నేనైతే నెక్స్ట్ వచ్చేసి అయితే ఉక్సుల పట్టి వేస్తున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి అయితే ఒకదానికి ఒక లాగేయాలి, ఇంకో దానికి ఒక లాగేయాలండి. ఇప్పుడు దీన్ని అయితే మీది నుంచలే నేను వేస్తున్నా, అంటే సీదా వేస్తున్నాను, దానికి పైనుండే కదా. ఈ ఉక్స్ మన కాజాల బెల్ట్ వేయాలంటే మాత్రం ఉల్టా, అంటే దాన్ని ఉల్టాగానే నేను దాన్ని స్టిచ్ చేసుకోవాలి. చాలా వరకు ఫస్ట్లో నేను ట్రై చేసినప్పుడు అయితే నాకైతే చాలా కన్ఫ్యూజ్ అయిపోయేది, కానీ ఇప్పుడు అలా అయితే కాదు. మీకు కొత్తగా ట్రై చేసే వాళ్ళకైతే కంపల్సరీగా ఇలా కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి ముందే చెప్తున్నాను. ఏది ఏ సైడ్ వచ్చింది అయితే గమనించుకోండి ప్లీజే. చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనమైతే ఇక్కడ కాజాల బెల్ట్ అనేది కూడా వేస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను చెప్పేది ఇదే. ఇక్కడ మనం ఇక్కడ ఇది ఉల్టానే ఈ కుట్టు అనేది వేస్తున్నాను బ్లౌజ్ పీస్కి, అది మనం గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని వేసాక నేనైతే దానిపైనుండి ఒకటి నీట్గా వచ్చేటట్టు కుట్టేసుకొని, ఇక్కడ నేనైతే కాజాలకు వేయడానికి కాదండి, నేను మిషన్ మీదనే కాజాలు అనేది పోస్తున్నాను ఇలా పాకెట్స్ లాగా. ముందైతే చాక్ పీస్ తోటి అయితే ఇలా మార్క్ చేసుకున్నాను, ఫైవ్ అనేది ఈక్వల్గా వచ్చేటట్టు అయితే చేసుకున్నాను. ఒకవేళ మీకు ఇది కష్టంగా ఉంది, మాకు వెయ్య రావట్లేదు అని అనుకుంటే స్ట్రైట్గా ఒక లైన్ అనేది కుట్టు వేసుకోండి, సరిపోతుంది. ఆ స్ట్రైట్ లైన్ కుట్టు వేసుకున్నాక తర్వాతకి మీరు సూదితో కాజాలు అయితే వేసుకోవచ్చు. లేదు ఓకే మాకు ఇలా అయినా ట్రై చేస్తాం మేము అనుకుంటే పర్లేదు, ఇలా అయినా ట్రై చేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్కి అయితే నేనైతే ఒక లైన్ స్ట్రైట్ లైన్ అనేది వేస్తున్నాను మళ్ళీ ఒకటి. చూసారు కదా, సేమ్ ఇలాగే చేస్తే సరిపోతుందండి. మనకేంటంటే కాజాలు వేయనే పని లేకుండా అయిపోతుంది. చూసారు, ఇవి రెండింటిని కొలుచుకుంటే ఈక్వల్గా వచ్చాయి, అంటే పర్ఫెక్ట్గా వచ్చింది అన్నట్టు. ఇప్పుడు ఎక్స్ట్రాస్ అయితే నేను కట్ చేస్తున్నాను. దీనికి ఇప్పుడైతే చంక లోతు అనేది నేను ఈ టైంలోనే చేస్తాను. మనకైతే నెక్ అనేది ఈవెన్గా పెట్టేసుకొని చంక లోతు అనేది కిందికి అయితే చూసారా, అక్కడ నుంచి అయితే కిందికి అయితే ఒక పావు ఇంచు క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. నేను ఫస్ట్ కటింగ్లో అనేది అయితే పెట్టట్లేను, స్టిచ్చింగ్ టైంలోనే కట్ చేస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి అయితే మార్క్ చేసుకున్నాం కదా, సేమ్ యాజ్ యూజువల్ ఇలాగే మనం మార్క్ అనేది చేసేసుకుంటే మనకు నడుము పార్ట్ అనేది ఈవెన్గా వస్తుంది. ఫ్రంట్కైనా బ్యాక్కైనా ఈవెన్గా వస్తుంది, అప్పుడు బాగుంటుంది అన్నట్టు బ్లౌజ్ అనేది. ఇప్పుడు బ్యాక్ అండ్ ఫ్రంట్ కలపడం కోసం అయితే నేను ఇక్కడ ఒక కుట్టు వేస్తున్నానండి భుజాల మీద. ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ వదిలేసి కుట్లు అనేది డబల్ స్టిచ్ చేసి అయితే అలా వేసేసుకోవాలి. చూడండి, ఆ గల్లా అనేది ఈవెన్గా ఫ్రంట్ బ్యాక్ అనేది కలిసి ఉండేటట్టే పెట్టి కుట్టేసుకోవాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అస్సలు పెట్టకూడదు. ఇప్పుడు గల్ల కోసమైతే మనం ఇక్కడ క్రాస్ పీసెస్ అయితే జాయింట్ చేసి అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడు గల్ల పీసెస్కి అయితే జాయింట్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే కొంచెం ఫోల్డ్ చేసేసుకొని మనం పాదం అనేది అస్సలు లేపకుండానే కుట్టు వేయాలండి. అంటే అది కుట్టు పోయిన కొద్దీ మనం అయితే ఈ లెఫ్ట్ హ్యాండ్ తోటి బ్లౌజ్ సరి చేసుకుంటూనే తిప్పుకుంటూ నిదానంగా ఆ రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేటట్టు కుట్టు వేయాలి. పాదం అనేది మనం ఎక్కడ లేపద్దండి, లేపినాం అనుకోండి అక్కడ ఏంటంటే క్రాస్గా వచ్చే అవకాశం ఉంటుంది, అంటే స్క్వేర్ షేప్లో రావడానికి ఆడ అవకాశం ఉంటుంది. గల్లా అనేది మనకు కొంచెం డిస్టర్బెన్స్గా ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడు మనకు నీట్గా రావడం కోసం అయితే నేనైతే సీజర్తో ఇలా అయితే కటింగ్స్ పెడుతున్నాను. మనకు రౌండ్ అయితే ఎక్కడ తిరిగిందో అక్కడైతే కొంచెం ఎక్కువ కటింగ్స్ పెట్టడం వల్ల మనకు రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దీన్ని ఇప్పుడైతే దీన్ని ఫోల్డ్ చేసి అయితే ఒక కుట్టు వేసుకోవాలి గల్ల చుట్టూ.
నేనైతే చాలా వరకు అయితే ఎవరిని అడిగింది ఏం లేదండి. మా అత్తమ్మకు మిషన్ కుట్టడం వచ్చు, కాకపోతే వాళ్ళది ఓల్డ్ స్టైల్లో ఆమె కుడుతుంది. ఆమె చెప్పేది నాకైతే అర్థం కాకపోయేది. కా ఏంటంటే నాకు ఫోన్లో వచ్చిన కాంచెలి ఫోన్లో చూసి నేర్చుకోవడం అయితే జరిగింది. ఫోన్లో ప్రతిదీ చూసుకొని ఏమన్నా డౌట్స్ ఉంటే ఒకటికి నాలుగు సార్లు నాలుగు వీడియోలు చూసుకుంటూనే అలాగే నేర్చుకున్నాను. బట్ నాకైతే ఇప్పటి వరకు నేను స్టిచ్చింగ్ చేసిన పంచులైతే ఇంతవరకు ఏదైనా పాడైంది బ్లౌజు అనేది అయితే ఇంతవరకు లేదండి. ఫస్ట్ టైం నేను కుట్టుకున్న బ్లౌజే చిన్న మిస్టేక్స్ అయిపోయింది, కానీ అది మరీ అంత పాడైతే కాలేదు. నేను చక్కగా వేసుకున్నాను, ఎందుకంటే నేను కుట్టుకున్నా కదా అని చెప్పేసి ఆ ఫీలింగ్ తోటి అయితే వేసుకున్నాను, బాగా వచ్చిందని చెప్పేసి. చూసారు కదా, ఇక్కడ మనం ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది చెప్పేసి సీజర్తో అయితే ఇదంతా కట్ చేసుకుంటున్నాను. ఇదైతే హెమ్మింగ్ చేసుకోవాలి మనము, హెమ్మింగ్ చేసుకునేది ఈ నెక్ అయితే మొత్తము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ పార్ట్. హ్యాండ్స్కి అయితే నేను ఇక్కడ కుచ్చు పెట్టుకుంటున్నానని చెప్పాను కదా మనకు వీడియోలో. ఈ కుచ్చు పెట్టుకోవడం కోసం అయితే ఇంత క్లాత్ అనేది అయితే కట్ చేసుకున్నాను, డబల్ ఫోల్డ్ ఉంది. ఈ చివర్లో అయితే ఈ త్రీ ఇంచెస్ వదిలేసి అయితే మార్క్ చేసుకున్నాను. ఆ మిడిల్ పార్ట్స్ వచ్చేసి అయితే కుచ్చు అని పెట్టుకోవాలని చెప్పేసి ఇవి చూడండి ఇక్కడ నేను చెప్తున్నాను. ఈ లాస్ట్లో మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి మళ్ళీ మార్కింగ్ వచ్చేదాకా మనమైతే కుచ్చు అనేది అయితే పెట్టుకోవాలండి. చిన్న చిన్న కుచ్చులు అనేవి పెడుతున్నాను, ఎందుకంటే హ్యాండ్స్ అనేది చాలా బాగా కనబడతాయి. పెద్ద పెద్దగా పెట్టడం వల్ల చాలా తక్కువగా కుచ్చులు వస్తాయి, చిన్న చిన్నగా పెట్టడం వల్ల ఎక్కువగా వస్తుంది, నీట్గా ఉంటుంది కూడా. హ్యాండ్ లుక్ అనేది చాలా బాగుంటుంది. మన ఛానల్లో ఒక సబ్స్క్రైబర్ నన్ను అడిగారండి, బోట్ నెక్ కటింగ్ చేసి చూపించరా అని చెప్పేసి. తప్పకుండా బోట్ నెక్ కూడా కటింగ్ చేసి చూపిస్తానండి. ఎక్కడండి అసలు టైమే కుదరట్లేదు, ఈ బ్లౌజులు కుట్టడము, ఈ వీడియోస్ తీయడము, అవి అప్లోడ్ చేయాలంటే చాలా టైం పడుతుంది కదా. తప్పకుండా మీరు అడిగారు కదా, నేనైతే boat neck cutting and stitching కూడా చూపిస్తానండి. ఇంకేమన్నా మీకు ఏమైనా డౌట్స్ ఉండే ఉంటే కూడా కామెంట్ బాక్స్లో అడగండి, క్లారిటీ అయితే కంపల్సరీగా ఇస్తాను మీకు. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఆపోజిట్ కూడా మనం సేమ్ అలాగే, అంటే కుచ్చు అంటే ఫ్లఫ్ అంటే పఫ్గా కాకుండా ఈవెన్గా కుచ్చు రావడం అండి. ఇదే మోడల్గా నన్ను కుట్టమని చెప్పేసి అయితే అడిగారు. ఆ కుచ్చు అనేది నీట్గా పెడుతూ దాని మీద కుట్టు వేస్తూ ముందుకు వెళ్ళడమే అండి. మొత్తం అలాగే చేసుకోవాలి నీట్గా. ఒకవేళ మాకు కుట్టడం ఇలా రావట్లేదు అని అనుకుంటే మీరు ఐరన్ బాక్స్తో ఇలా ఐరన్ చేసుకుంటే అవి మార్కింగ్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. అలా అయినా చేసుకోండి, పర్లేదు, నాకు ఓకే అనుకొని నేనైతే కుట్టేస్తున్నాను. ఇలాగే నెమ్మదిగా చిన్న చిన్న కుచ్చులు అనేది పెట్టేసుకుంటూ రెండు హ్యాండ్స్ అయితే ఇలానే ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోవాలండి. నాకైతే మన ఛానల్లో ఫస్ట్ టైం నేనైతే స్టిచ్చింగ్ గురించి అయితే వీడియో పెట్టడం జరుగుతుంది. మొన్న ఒకసారి అయితే నేను కటింగ్ గురించి పెట్టాను, దానికైతే వ్యూస్ చాలా నేను అనుకున్న దానికంటే ఎక్కువగా వచ్చాయి. అండ్ చాలా హ్యాపీగా అయిపోయాను నేను. అందుకనే చాలా ఏంటంటే నాకు కొంచెం ఎక్కువ పని అయినా పర్లేదు, నేనైతే స్టిచ్చింగ్ గురించి వీడియో పెట్టాలని చెప్పేసి అయితే టూ డేస్ నుండి నేను ఫోన్ పట్టుకొని కూర్చొని ఇది ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేశానండి. దీన్ని కూడా మీరు బాగా గ్రోత్ అనేది ఇస్తారని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. ప్లీజ్ అండి, మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు హ్యాండ్స్ అయితే ఇలా ప్రిపేర్ చేశాక బార్డర్ అనేది మనకు శారీ బ్లౌజ్లోనే వచ్చిందండి. ఆ బార్డర్ ఆ బార్డర్ కూడా హ్యాండ్స్కి ఎంత లెంత్ ఉందో అది కూడా కట్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని మడత పెట్టేసి దానికైతే మార్కింగ్ చేస్తున్నాను. మిడిల్ పార్ట్ అయితే మనకి ఎక్కడ వస్తుందని చెప్పేసి మార్కింగ్ చేస్తున్నాను. ఈ మార్కింగ్ ఎందుకని అనుకుంటున్నారా? మనకి ఇప్పుడు కుచ్చు పెట్టుకున్నాం కదా, ఆ కుచ్చు అనేది మనకు చేతికి మిడిల్ పార్ట్లో మనకు భుజం మీద కరెక్ట్గా ఉండాలి అంటే దాన్ని కూడా అలా మడత పెట్టేసి దానికి ఒక మార్క్ అని చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఈవెన్గా దాన్ని ఆ మార్క్ ఎక్కడుందో అక్కడ దాన్ని అయితే మంచిగా పెట్టేసుకొని తర్వాతకి స్టిచ్ అనేది చేసుకోవాలండి. బార్డర్ అనేది కూడా మనకు హ్యాండ్ మీద నీట్గా వస్తుంది. ఒక పావు ఇంచెస్ అయితే క్లాత్ అనేది వదిలిపెట్టేసి ఆ బార్డర్కి ఆ కుచ్చికి ఈవెన్గా ఉండేటట్టుగా అయితే కుట్టు వేసుకోవాలండి. ఒకసారి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, తిప్పి చూసుకొని కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి వేసుకోండి. అప్పుడే మనకు ఈ డిజైన్ అనేది బాగా కుదురుతుంది. చూసారు కదా, నీట్గా వచ్చేసింది. ఇప్పుడు అది స్టాండర్డ్గా ఉండడం కోసం నేనైతే ఆ బార్డర్ మీద అయితే ఇంకొక కుట్టు అనేది వేస్తున్నాను. అప్పుడు ఏంటంటే మనకు హ్యాండ్ అనేది నీట్గా కనబడుతుంది. ఇలాగే రెండు హ్యాండ్స్కి కూడా మనమైతే ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, చాలా నీట్గా వచ్చాయి కదా కుచ్చు అనేది కూడా, మనకు హ్యాండ్ అనేది కూడా చాలా బాగా లుక్ వస్తుంది. మనకి ఎంతటి సైజు వాళ్ళకైనా సరే ఇలే ఇలాగే ట్రై చేయండి, కంపల్సరీగా నీట్గా ఉంటుంది. ఆ మార్కింగ్ అనేది ఉన్నది చూసారా, బ్లౌజ్ లైనింగ్ అనేది మిడిల్ పార్ట్కి అయితే గీతలా ఉంది. దాన్ని కూడా మార్కింగ్ చేసిన విధంగానే మనకు మిడిల్లో వచ్చేటట్టు చూసుకొని మనం ఇప్పుడు దాని నుండి అయితే ఒక కుట్టు వేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్కి అంటే మనం శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్కి లైనింగ్కి అటాచ్ చేస్తున్నాం కదా, లైనింగ్ అయితే సపరేట్గా చేసి అయితే బార్డర్కో లైనింగ్ కుచ్చుకో లైనింగ్ అని చెప్పేసి పెట్టలేదండి. అదేంటంటే పెద్ద ప్రాసెస్ అయిపోతుంది. ఇదైతే సింపుల్గా అయిపోతుందని చెప్పేసి అయితే ఇలా ట్రై చేశాను నేను. చాలా నీట్గా వస్తుంది, సింపుల్గా అయిపోతుంది. మీకు కూడా కటింగ్ చేయడం వల్ల కూడా కొంచెం ఎక్కువ తక్కువలు అవ్వడం జరుగుతుంది కాబట్టి ఇలా చేసేసుకోండి, తొందరగా అయిపోతుంది, కన్ఫ్యూజ్ లేకుండా అయిపోతుంది. అందుకని మిడిల్ పార్ట్కి మార్కింగ్ చేసుకోవాలని చెప్తున్నాను కదా, అది చేసుకోవడం వల్లనే మీకు క్లారిటీ కూడా బాగుంటుందండి, నీట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఇది ఫోల్డింగ్ చేసేసి మళ్ళీ బార్డర్ మీద అయితే ఒక కుట్టు అనేది అయితే వేస్తున్నాను నేను దీనికి. ఇలా చేసిన తర్వాతకి మనము బ్లౌజ్ పీస్ అండ్ లైనింగ్ కలిపేసి అయితే ఒకటి ఒకటి నెంబర్ మార్క్ చేసుకొని అయితే పెద్ద కుట్టు అనేది అయితే అటాచ్ చేసేసుకొని అయితే కుట్టు వేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్లనైతే మనకు బ్లౌజ్ అనేది చాలా ఈజీగా కుట్టడం జరుగుతుందండి. ఇలా చేసుకోవడమే మనకు పెద్ద పని అయితే అనుకోవద్దు. చూసారు కదా, నీట్గా వచ్చింది. ఆ ఎక్స్ట్రా కుట్లు అనేవి బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయాక మనమైతే కుట్లు విప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇదంతా ఈవెన్గా కట్ చేసుకొని అయితే పెట్టేసుకుంటున్నాను.
ఈ హ్యాండ్ అనేది మధ్యలో టక్స్ వేసాం కదా, దాన్ని కూడా కట్ చేసుకొని ఇప్పుడు రెండు హ్యాండ్స్ని అయితే కొలుచుకొని ఆ మార్కింగ్ చేసుకుంటున్నాను. లెవెన్ ఇంచెస్కి ఎక్కడ దాకా మార్క్ వచ్చేసిందని చెప్పేసి వేసుకున్నాక ఇక్కడ మనమైతే హ్యాండ్కి లోత్ అనేది తీయలేదు కదా, ఇలా ఎస్ షేప్లో ఉంటుందండి. నేను దీని గురించి కూడా క్లారిటీ అనేది మీకు వీడియో అనేది చేయడం జరుగుతుంది, కంపల్సరీగా చూడండి. ఇప్పుడు మనం లోతులు తీసిన సైడ్ అయితే ఇలా మార్క్ చేసుకుంటే మనకి ఈజీగా అర్థమవుతుంది, అది ఫ్రంట్ సైడ్ రావాలి అని చెప్పేసి. చూసారు కదా, ఆ మార్కింగ్ ఉన్నదైతే ఫ్రంట్ సైడ్ అయితే రావాలి. ఇప్పుడు భుజం కూడా కొలుచుకోలేదు, మనము కొలత ఇచ్చిన బ్లౌజ్ ఉంది కదా, దాంతో అయితే వాళ్ళ భుజము బ్లౌజు కొలత పట్టి ఆ భుజం ఎంత ఉందని చెప్పేసి అయితే మార్కింగ్ చేసుకోవాలి. రెండు సైడ్లో ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. అక్కడ మనము హెమ్మింగ్ చేసుకునే దాన్ని వదిలిపెట్టేసి తర్వాతకే మార్కింగ్ చేసుకోవాలి, దాన్ని కూడా కలిపి అయితే మార్కింగ్ చేయొద్దు. ఇప్పుడు హ్యాండ్కి భుజంకి ఎక్కడైతే మార్కింగ్ చేసామో అది ఈవెన్గా పెట్టేసుకొని దాని మీద నుంచెలే కుట్టు అనేది రావాలండి. ఇక్కడ మీరు గమనించారంటే నేనైతే చివర్ల నుండి అయితే వేయట్లేను, ఈ మిడిల్లో భుజం మించలే కుట్టు అనేది వేస్తున్నాను. అలా ఎందుకు చెప్తున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఇలా ఈ ప్రాసెస్లోనే మీరు కంటిన్యూ చేయండి. ఇలా చేయడం వల్లనే హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా భుజం మీద కరెక్ట్గా ఉంటుందండి. ఇలా జారినట్టు ఉండదు, ఎక్కువ తక్కువగా కూడా కాదు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల ఈవెన్గా అటు సగము హ్యాండ్ ఇటు సగము హ్యాండ్ అనేది ఈవెన్గా వస్తుంది. మీరు చివర్ల నుండి వేసుకుంటూ వచ్చారనుకోండి, ఇప్పుడు మార్కింగ్ చేసిన ప్లేస్లు అనేవి ఒకే దగ్గరికి రావు. అంటే ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటేనే అలా వేస్తారు. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే అలా చేయకండి, ఇదే ప్రాసెస్లో కంటిన్యూగా అండి. అలా అయితేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. హ్యాండ్ అనేది డబుల్గా కుట్లు అనేది వేస్తున్నాను, ఇక్కడ పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ ఇటు సైడ్ కూడా భుజం మీద హ్యాండ్ పెట్టేసి సేమ్ యాజ్ it is అలాగే వేస్తున్నాను. ప్లీజ్ అండి, మన ఛానల్ని అయితే కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లెంతీగా ఉందని చెప్పేసి అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు కరెక్ట్గా రావాలి, నాలాగా మీరు నేర్చుకోవాలి అనుకుంటే మాత్రం వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. మీకేమన్నా డౌట్స్ ఉండేది ఉంటే కామెంట్ బాక్స్లో అయితే అడగండి, కంపల్సరీగా మీకు రిప్లై అనేది ఇస్తాను. ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే మనకు బ్లౌజ్ అయితే ఎండింగ్కి వచ్చేసిందండి. ఫస్ట్ మనమైతే నడుముల సైడ్ ఫ్రంట్కైనా బ్యాక్కైనా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇక్కడ చూడండి, నేనైతే హ్యాండ్ అనేది బాగా వచ్చేసింది నీట్గా, మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను. ఇక చూడండి, కుచ్చులు అనేది బాగున్నాయి కదా, మిడిల్ పార్ట్లోకి అయితే కరెక్ట్గా వచ్చేసాయి. ఈ బ్యాక్ ఫ్రంట్ మార్కింగ్ చేసుకున్న దాని నుంచి అయితే కుట్టు అనేది స్టార్ట్ చేసేసి ఇక్కడ చివర్లో మనం ఫస్ట్ కటింగ్లోనే హ్యాండ్కి అనేది మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి వరకు అయితే స్ట్రైట్గా మనమైతే కుట్టు వేసుకోవాలండి. ఆల్రెడీ చంక భాగాన్ని కూడా మనం కటింగ్ చేసేటప్పుడే మార్క్ చేసుకున్నాము కాబట్టి దేన్ని కొలుచుకొని అవసరం లేదండి, డైరెక్ట్గా మనం కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే వాళ్ళు ఇచ్చిన కొలత బ్లౌజ్ తోటి ఒకవేళ మీరు కొలుచుకొని చూడొచ్చు, అప్పుడు మీకు నడుము ఏమన్నా తేడా అనిపిస్తే కుట్టేసుకోండి. దాదాపు అయితే తేడా అనేది ఉండదు, ఎందుకంటే కరెక్ట్గా మీరు కొలుచుకొని మార్కింగ్ చేశారు కాబట్టి ఈవెన్గా ఉంటుంది అంతే. చూసారు కదా, ఇక్కడ రెండు సైడ్లోకి అయితే ఇలా కుట్టు వేసుకుంటున్నాను. మీకోసం అయితే నేనైతే ఇక్కడ నేను వాళ్ళ బ్లౌజ్ తోటి అయితే కొలిచి చూపిస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ చిన్న తక్కువ చిన్న అని చెప్పేసి మీకు కూడా చిన్న డౌట్ ఉంటుంది కదా. చూడండి, మనకైతే వాళ్ళు నాకు కొలతకు ఇచ్చిన బ్లౌజ్ తోటి అయితే నడుము అనేది సెట్టింగ్ ఎలా అయ్యింది, కరెక్ట్గా ఉందా, ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. చూడండి, ఈవెన్గా వచ్చేసింది. ఉక్సుల బెల్ట్ అక్కడ నుంచి మొదలు పెడితే కాజాల దాకా సేమ్ వచ్చేసింది కాబట్టి పర్ఫెక్ట్గా వచ్చింది మన బ్లౌజ్. కాబట్టి అటు ఇటు అయితే ఇంకా ఎక్స్ట్రా కుట్లు అనేది అయితే అటో నాలుగు ఇటో నాలుగు ఇచ్చేసాను నేనైతే. ఇలా వేయడం వల్ల ఏంటంటే వాళ్ళకు లూజ్ ఉన్నా టైట్ ఉన్నా చెప్పేసి ఇప్పేసుకుంటారు. టైట్ అనేది లేదు, మనం పర్ఫెక్ట్గా కుట్టేసాము. ఇక్కడ మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంది కదా, దాన్ని కూడా కట్ చేసేసుకోవాలి. చూడండి, మన పర్ఫెక్ట్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా నేనైతే కుడతాను నా విధంగా. అంటే మీరు నా స్టైల్లో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. మరి వీడియో అయితే నచ్చిందా? మరి ఆలస్యం చేయకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని మరింత గ్రోత్ పెంచాలంటే షేర్ చేయండి ప్లీజ్. మీకు ఏమైనా డౌట్స్ అనిపించే ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి, కంపల్సరీగా రిప్లై ఇస్తాను. ఇంకా మీకు ఏమైనా మరిన్ని కొత్త వీడియోస్ కావాలన్నా చెప్పండి, నేను చేసి చూపిస్తాను. Bye bye, thank you for watching video.